ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడు అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యుడు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు నొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ వచ్చాను కలమన్నారు అని ఏంటంటే అడినా మిగతా ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి రద్ద సినిమానిస్టర్ కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ మంత్రి మంత్రి కూడా అడిగాను ఎవడో అడిగేసిందని जो डर स्पेक्ट ह्यूमन बीइंग ह्यूमन बी पोजीशन आउटस तो मिस अपैरेशन ये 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 नहीं, नहीं। आज ये तो गट्टी गट्टी ज़ोरड़ा नियट वो गट्टी क्या अरिता बम्बी चार लापल की वो चार डीडो कलोड़ार की सॉरी आ माँ टू क्लारिफाई दिस नो वेरी गुड सेल्स